నమస్కారం అండి. కంభం, బేస్తవారిపేట, అర్ధవీడు మండల ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. పోలీసు వారు మనం ఏంటంటే, ఎవరైతే దీపావళి క్రాకర్స్ పెట్టుకోవాలనే వాళ్ళు గతంలో ఆల్రెడీ మన దగ్గర పర్మిషన్ పెట్టుకున్నారు. వాళ్ళు కలెక్టర్ గారి పర్మిషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మాత్రమే షాప్స్ రన్ చేసుకోవాలి టెంపరీ లైసెన్స్తో. మిగతా వాళ్ళు అట్లాగా లేకుండా ఎవరన్నా కానీ ఈ క్రాకర్స్ అమ్మితే అది చట్టరీత్యా నేరం అవుతుంది. కాబట్టి పర్మిషన్ లేకుండా ఎవరు అమ్మకూడదని పోలీసు వారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. రెండోది వచ్చేసి, ఎక్కడైతే రెవెన్యూ వారు, ఫైర్ వారు, పోలీసు వారు ప్లేసెస్ ఐడెంటిఫై చేశారో అక్కడ మాత్రమే ఈ టెంపరీ లైసెన్స్ వాళ్ళు కూడా అదే ప్లేస్లో పెట్టాలి. దాని తగ్గ ప్రికాషన్స్ అన్నీ కూడా ఫైర్ సేఫ్టీ వారు సూచించినవన్నీ కూడా వాళ్ళు కంపల్సరీ విధిగా పాటించాలి. అట్లాగే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం ఏంటంటే, క్రాకర్స్ వాడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా సూచనలు పాటిస్తూ ఎవరు కూడా ఆనందంగా జరుపుకోవాలని, క్రాకర్స్ లో ఎవరు కూడా దీంట్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల సంరక్షణలోనే వాళ్ళని కాల్చేటట్లు చూసుకోండి. అవి కొన్ని ప్రమాదం, చిన్న చిన్నవన్నీ కూడా ప్రమాదం జరిగే ఉంటాయి కాబట్టి వాటిని కూడా ప్రతిదీ కూడా ప్రమాదకరంగా భావించే మనం వాడితే బాగుంటుందని నా మనవి. అందరికి మరొకసారి అందరికి కూడా దీపావళి శుభాకాంక్షలు.